Welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏమైపోయావు నవ్య, ఇన్ని రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నావు అని అనుకుంటున్నారా? తమ్మేల్ కూడా నేను ఇలానే పెడదాం అనుకుంటున్నాను. నేను గుర్తున్నానా లేదా, ఏమైపోయాను అని అదే పెడదాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం అదే పెడతాను. అందరూ ఏమనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ నేనైతే అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదండి, కొంచెం కూడా ఖాళీ లేదు. ఏదన్నా మధ్య మధ్యలో గ్యాప్ వస్తే కొంచెంసేపు పడుకుందాం అనిపిస్తుంది. ఈ త్రీ మంత్స్ నుంచి నేనైతే ఫుల్ బిజీలో ఉన్నాను. ఎందుకంటే పిల్లలకి అడ్మిషన్ కోసం తిరుగుతూ ఉన్నాను. అడ్మిషన్ పని అయిపోయింది. అడ్మిషన్ అయిపోయిన తర్వాత పిల్లలు ఆ స్కూల్కి దగ్గరలో హౌస్ షిఫ్ట్ అయ్యాం. తర్వాత అనుకోవచ్చు అందరూ ఏంటి నవ్య, నేను నెక్స్ట్ ఆ వ్లాగ్స్ అప్లోడ్ చేశాను అనుకోండి, నవ్య పిల్లలే ఉన్నారు, వాళ్ళమ్మ వాళ్ళు ఏమైపోయారు అని అనుకోవచ్చు. డౌట్స్ వస్తాయి కూడా. దాన్ని నేను ముందులోనే క్లారిఫై చేస్తాను. పిల్లలకి మాకు దగ్గరలో వేరే స్కూల్లో, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్లో, అంతకన్నా ఏం చెప్పలేను, అందులో సీట్ వచ్చిందనమాట. సో వాళ్ళిద్దరికీ, పెద్ద పిల్లలిద్దరికీ వచ్చింది. దానికోసం వన్ మంత్ కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నానండి. దా అలాగే పిల్లలకి దగ్గరలో అయితే మేమైతే వచ్చాము. అమ్మ, తమ్ముడు, తాతయ్య మా ఇంట్లోనే అక్కడే ఉన్నారు. ఇదనమాట మ్యాటరు. నెక్స్ట్ అనుకుంటూ ఉంటారు కదా, అందుకని ముందే క్లారిఫై చేశాను. అలాగే స్కూల్ అడ్మిషన్ పని అయిపోగానే బెంగళూరు వెళ్ళాను. బెంగళూరులో కొన్ని కొన్ని షూట్ చేశాను. మెయిన్గా రీజన్స్ ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి మెయిన్ ఖాళీగా లేను, తిరుగుతూ ఉన్నాను. దానికి తోడు నా మొబైల్ అనేది నాకు అసలు సపోర్ట్ చేయలేదు, ఫుల్ స్పేస్ అయిపోయిందనమాట. మా వారు ముందు చెప్తూనే ఉన్నారు, నువ్వు ఫోన్ తీసుకో ఫోన్ తీసుకొని. ఆహా నాకు వద్దు, మనీ పెట్టడం ఇష్టం లేక నాకు అవసరం లేదు. నేను ఆ ఫోన్ తీసుకొని ఓన్లీ టూ ఇయర్సే అయిందనమాట. నాకు అది ఏం అవసరం లేదు, ఇదే వాడతాను అని చెప్పాను. కానీ ఆయన ఎంతైతే బతిలాడి నేను వద్దు అని అన్నాను, కరెక్ట్గా అదే టైంలో అది పాడైపోయిందనమాట. అస్సలు అంటే అసలు స్పేస్ లేదు. అసలు అది లాక్ ఓపెన్, ఎవరైనా ఫోన్ చేసినా కానీ అది కనిపించట్లేదు అనమాట, బ్లాక్ అయిపోతుంది, అస్సలు స్క్రీన్ రావట్లేదు, ఫుల్ ప్రాబ్లం అయిపోయింది. అందుకే వీడియోస్ షూట్ చేయడానికి మొబైల్ కన్వీనియంట్గా లేదు. అలాగే ఈ వీడియో కూడా నేను మధ్య మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే నేను ఇది కైన్ మాస్టర్ యాప్ కూడా డౌన్లోడ్ చేయలేదనమాట. దీంట్లో ఏంటో వాటర్ మార్క్ వస్తుంది. నేను అంతకుముందు వేరే వాళ్ళ ఛానల్ కింద ఆ యాప్ డౌన్లోడ్ చేశాను. అప్పుడైతే నాకు వాటర్ మార్క్ ఏమి రాలేదు. ఇప్పుడు డౌన్లోడ్ చేస్తే అది అవ్వట్లేదు అనమాట. సో వీడియో ఎడిట్ చేయడానికి కూడా నా దగ్గర ఏమంటారు యాప్ అయితే అవైలబుల్గా లేదనమాట. ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను, రికార్డ్ చేసింది రికార్డ్ చేసినట్లయితే అప్లోడ్ చేస్తానమాట. అక్కడక్కడ ఏమైనా చిన్న డిస్టర్బెన్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మెయిన్గా ఇవాళ channel వీడియో అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే చాలా రోజులు అయిపోయింది, నేను గుర్తున్నానా లేదా జనానికి. అలాగే మన ఛానల్ కూడా కొంచెం దగ్గరలో ఉందన్నమాట. Three thousand nine hundred and sixty hours అయితే అయిపోయినాయి. ఇంకా ఓన్లీ మనకి ఫార్టీ అవర్స్ అయితే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. కంటిన్యూగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. కొన్ని నేనైతే కొన్ని అనుకుంటున్నాను, అప్పుడే కాదులే, కొన్ని వీడియోస్ అన్నీ దానికి సంబంధించినవన్నీ కొన్ని వీడియోస్ షూట్ చేసిన తర్వాత అప్పుడు చెప్తానమాట. అన్నీ ముందు ముందు మీకు కొన్ని యూజ్ అయ్యాయి ఉంటాయి. అలాగే నా డైలీ రొటీను అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాను, కొంత ఆన్లైన్ షాపింగ్ చేశాను, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కంపల్సరీ నన్ను మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మధ్య మధ్యలో వచ్చి మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతున్నానని మాత్రం అనుకోకండి, కొంచెం టైం పట్టిందబ్బా. అలాగే నేను ఎక్కడెక్కడ తిరిగాను ఏంటి అవన్నీ కూడా ఫుల్గా కాకపోయినా కొంచెం కొంచెంగా అయితే కవర్ చేశాను అనమాట. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. దైవ దర్శనాలకు వెళ్ళాను, కొన్ని కొన్ని నా లైఫ్లో కొన్ని హ్యాపీ మూమెంట్సే, కానీ నాకు ఆ హ్యాపీ ఏమి లేదనమాట. ఒకప్పుడైతే చిన్నప్పుడు ఏమన్నా మనం ఏదన్నా తీసుకుంటున్నామంటే కొంచెం ఎగ్జైట్మెంట్గా అలా ఉండేది. ఇప్పుడు అంతా నార్మల్ అయిపోయింది. నా లైఫ్లో కొన్ని ఇంపార్టెంట్ జరిగినాయి అనమాట. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్లోడ్ చేస్తాను. వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఒక టూ డేస్ గ్యాప్లో అవన్నీ కూడా గ్యాదర్ చేసేసుకొని, నాది కొత్త మొబైల్ అనమాట, అవన్నీ కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ కైన్ మాస్టర్ యాప్ అది డౌన్లోడ్ చేసుకొని వీడియోస్ అన్నీ ఎడిట్ చేసిన తర్వాత మీకైతే కంటిన్యూస్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒక టూ త్రీ డేస్లో ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకొని కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టడానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగిందనమాట నాకు. అందుకని చెప్పేసి నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఏమీ డిస్టర్బ్ అవ్వద్దు ప్లీజ్ అబ్బా. పూజకు సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి, హౌస్కి సంబంధించి I mean లేడీస్కి ఇంట్లో పిల్లలతో ఎలాగా ఏంటి అన్నీ మీకు ఆల్రెడీ అన్నీ తెలిసే ఉంటుంది కదా, ఇవైతే వస్తూ ఉంటాయి అనమాట. అలాగే నాకు ఒక షార్ట్ ఉందండి, ఇది తులసి తులసమ్మని ఎప్పుడు పెట్టాలి ఏంటి అనేది, అది మాత్రం నాకు వన్ ల్యాక్ పైన వ్యూస్ వచ్చినాయి అనమాట. అది ఓన్లీ షార్ట్. ఆ షార్ట్లో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. అక్క తులసమ్మని పెడితే యూజ్ ఏంటి, ఎప్పుడు పెట్టాలి ఏంటి, అలాగే ఏ మట్టిలో పెట్టాలి, చాలా అంటే చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. ఇది కూడా అప్కమింగ్ మీకైతే అప్డేట్ చేస్తానన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ అయితే మీ ముందుకి కంటిన్యూగా వచ్చేదానికే ట్రై చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నన్ను మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఉంటానండి. Bye friends.